యమధర్మరాజు గారి యొక్క లోకము, ఆయన కథ, ఆయన వివరాలు చెప్పాక విమానం కొంచెం ముందుకెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ కొంతమంది ఆడవాళ్ళు నృత్యం చేస్తూ కనపడ్డారు. వీరెవరని అడిగితే వీళ్ళు అప్సరసలు. భూలోకంలో భగవంతుని మీద పవిత్రమైన గీతములు పాడినటువంటి ఉత్తమ స్త్రీలంతా ఇక్కడికి వచ్చారు. వీళ్ళు అప్సరసలు. ఈ అప్సరలోకం దాటింది. ఈసారి ధగ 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 వెలిగిపోతున్న ఒక అద్భుతమైన మండలం కనపడింది. ఇదేమిటని అడిగాడు ఆయన. ఇదే సూర్యలోకం. ఆ కనపడేవాడు ఆదిత్యుడు, ప్రత్యక్ష దైవం. యోనే మానవునికి పురుష రూపంలో కనబడే పరమాత్మ, విష్ణు స్వరూపుడు. ఈతడే ఆ మహానుభావుడు ప్రత్యక్ష దైవం. తన కిరణములతో లోకానికి ఆరోగ్యం ఇస్తాడు. ఈతడు గాయత్రి స్వరూపుడు, సావిత్రి స్వరూపుడు, సకల కర్మలకి మూల సాక్షి, కర్మ సాక్షి. రోజు ఉదయం పూట సంధ్యా సమయంలో స్నానం చేసి సంధ్యావందనం చేసిన వాళ్ళని అనుగ్రహిస్తాడు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయములలో సంధ్యావందనం చేసే వాళ్ళకు వచ్చేటటువంటి కుష్ఠరోగం వంటి రోగాలు తొలగిస్తాడు. ఈ మహానుభావుడే గాయత్రి మంత్రానికి అధిష్టాన దేవత. ఈ రథసప్తమి నాడు పాయసాన్నం నివేదన చేసినటువంటి వాడు అన్నమునకు ఎప్పుడూ జీవితంలో లోటు పొందడు. అనేక రోగాల నుంచి బయటపడతాడు. గుండెపోటులు, గ్యాస్ ట్రబుల్స్ వీటి నుంచి బయటపారవేసే దివ్య దేవత ఈయన. ఔషధం లేకుండా కూడా రోగాన్ని నయం చేస్తాడు ఆయన అని పలికాడు. ఆ తర్వాత సూర్యుడికి నమస్కరించాక ఇంకొంచెం ముందుకెళ్ళారు. ఈ పట్టు ఒక దివ్యలోకం కనపడింది. ఆ దివ్యలోకం నుంచి ఒక మహాపురుషుడు వచ్చాడు. ఈతడు ఎవరని అడిగితే ఈయనే ఇంద్రుడు. ఆయన చేతిలో ఉన్నది వజ్రాయుధం. పూర్వం కశ్యప ప్రజాపతికి అదితికి ప్రథమ పుత్రుడై పుట్టి 100 యజ్ఞములు పూర్వం అశ్వమేధయాగాలు చేయటం వల్ల ఇంద్ర పదవిలో ఉన్నాడు. ఈ మహానుభావుడు ఇంద్రుడు, దేవేంద్రుడు, త్రిలోకాధిపతి, దిక్పాలకులందరికీ ఈయనే అధిపతి. ఈయన అనుగ్రహం ఉంటే స్వర్గంలో ఉంటాం, ఈయన అనుగ్రహం లేకపోతే నరకంలో పడతాం అనగా ఆ ఇంద్రుడు కూడా నమస్కరించాడు. ఇంద్రుడు కూడా స్వాగతం చెప్పాడంటో. తులాపురుష దానం, గంగా స్నానం, అగ్నిని భక్తితో పూజించడం, అనేక దానాలు, ధర్మాలు, పూజలు, దేవాలయ ప్రదక్షిణలు చేసిన వాళ్ళు మాత్రమే స్వర్గలోకానికి వస్తారు. అత్యంత గురుభక్తితో పురాణములు విన్న వాళ్ళకి మాత్రమే స్వర్గం లభిస్తుంది. ఈ మహానుభావుడు సప్తలోకాలలో ఏ లోకాన్నైనా మనకి ఇవ్వగలుగుతాడు అనగా ఆయనకి నమస్కరించాడు. ముందుకెళ్ళిపోయారు వీళ్ళు. ఈసారి ఈయనకి అగ్ని కనపడ్డాడు. ఈయన ఎవరని అడిగితే ఈయన అగ్నిదేవుడు. ఈయన గురించి చెబుతున్నాను నేను. పూర్వం నర్మదా తీరంలో శాండిల్య గోత్రంలో విశ్వానరుడు అని ఒక ఆయన పుట్టాడు.
పూర్వం నర్మదా తీరంలో పరమ శివభక్తుడు విశ్వానరుడు అని ఒక ముని ఉండేవాడు. ఆ విశ్వానరుడి భార్య పేరు సుచిక్ష్మతి. ఆ విశ్వానరుడు నిష్ఠాగరిష్ఠుడు, శాండిల్య గోత్రంలో పుట్టినవాడు, బ్రహ్మ తేజస్సు కలిగినవాడు. ఆయనకి పిల్లలు పుట్టలేదు. ఎంతకాలానికి పిల్లలు పుట్టకపోతే భార్య మరి పిల్లలు లేకపోతే ఎలాగండి, సంతానం లేకపోతే ఎలాగా, మన పవిత్రమైన ఈ శాండిల్య గోత్రం నశించిపోదా పిల్లలు లేకపోతే అనగా, అయితే కాశీ పెడతానని కాశీ వెళ్ళి కాశీలో కొంతకాలం ఉండి అన్ని లింగాలు చూశాడు. ఎక్కడ తపస్సు చేస్తే, ఎక్కడ పూజ చేస్తే పిల్లలు పుడతారా అనుకుంటూ ఉండగా ఆయనకి శివుడు చెప్పేట, వీరేశ్వర లింగం అని అక్కడ ఉన్నదండి. అది గుహ్యతమమైనది, అంటే ఎవడికి పడితే వాడికి అంత తేలిగ్గా కనపడదు. ఆ లింగం దగ్గరికి వెళ్ళినా ఇదే వీరేశ్వర లింగం గుర్తుపట్టలేరు, ఒకవేళ గుర్తుపెట్టినా పట్టించుకోరు. ఎందుకని? సంతానం ఇచ్చే లింగం అది. ఆ వీరేశ్వర లింగం దగ్గరికి వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఉపాసించాడు. ఒక రోజున తెల్లవారుజామున గంగా స్నానం చేసి ఆ వీరేశ్వర లింగాన్ని పూజ చేయటానికి పువ్వులు దళాలు తీసుకుని అభిషేకానికి నీళ్లు తీసుకొస్తూ ఉంటే ఆ లింగం యొక్క పానవట్టం దగ్గర ఒక అందాల బాలుడు, అగ్ని వంటి తేజస్సుతో ఉన్న బాలుడు దర్శనమిచ్చాడు. ఆ బాలుడు చూడగానే ఈయన ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆయన పూజించాడు. ప్రభు, నీవు సమస్త లోకాలకి పాలకుడువైన ఈశ్వరుడు అని అర్థమైపోయింది నాకు. పరబ్రహ్మ దైవం ఒక్కడే, కర్త భర్త హర్త నీవే, అటువంటి నీకు నమస్కారం అని పరిపరి విధాలుగా ప్రార్థిస్తూ ఉండగా ఆ బాలుడి రూపంలో వెలిగిపోతున్న శివుడు అందమైన నోరు విప్పిలా అన్నాడు ఆయనతో, నాయనా, నీ కోరిక నాకు తెలుసు, నా వంటి ఒక ఉత్తమ సంతానం నీకు కలగాలని నీ కోరిక, అందుకే కఠోర దీక్షతో తపస్సు చేస్తున్నావు. నాలాంటి వాడి ప్రపంచంలో మరొకడు ఉండడు, నాకు నేనే సాటి, అందువల్ల నేనే నా అంశతో నీకు కొడుకుగా పుడతాను. అంటే ఇప్పుడు అగ్ని ఎవరు అనుకుంటున్నారు? శివుడే. శివుడే చెప్పాడు స్వయంగా, నా అంశతో పుడతానని. ఇప్పుడు మీకు ఎందుకు, నేను నీ భార్య శుచిష్మతి కడుపులో నుంచి కొడుకుగా పుడుతున్నాను, నేనే నీకు కొడుకుగా వస్తాను అని 139వ శ్లోకం 10వ అధ్యాయంలో కాశీఖండంలో శివుడు చెప్పాడు. కాశీఖండం ఉందని నమ్మాం, శివుడు చెప్పిన మాట నమ్మాలి. 139వ శ్లోకంలో నేనే నీ కొడుకుగా పుడతానన్నాడు. కాబట్టి అగ్ని ఎవరు? శివుడు. ఇప్పుడు